రాజకీయంగా. అంతేగాని ఉన్నత అత్యున్నత న్యాయస్థానాన్ని కూడా మీరు వైసీపీ దొంగలు తప్పు పట్టిస్తున్నారు. అత్యున్నత సుప్రీంకోర్టును కూడా జడ్జికి సీనియర్ జడ్జి గారు మాట్లాడినటువంటి మాటలను కూడా వక్రీకరిస్తున్నారంటే మీరు కరుడు కట్టినటువంటి నేరగాళ్ళు, వైసీపీ నాయకులు. ఈ సాక్షి పత్రిక ఒక తప్పుడు పత్రిక, ఒక దొంగ పత్రిక, అవినీతి డబ్బుతో పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి పుత్రికే ఈ సాక్షి పత్రిక. దీంట్లో తప్పుడు వార్తలు ప్రచురించి మీరు ఆనందం పొందుతూ నీలాంటి ఒక ఉన్నతమైన పదవిలో ఉన్నటువంటి వాటికి, అడ్వకేట్ జనరల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి వాటి చేత కూడా తప్పులు మాట్లాడిస్తున్నారంటే నీకు అసలు నైతిక అర్హత ఉందా అని అడుగుతా ఉన్నా. నువ్వు ఆ పదవిలో ఉండటానికి నువ్వు అర్హుడువా? మా దగ్గర ఉన్నాయి సుప్రీంకోర్టు బెంచ్లో సీనియర్ జడ్జి గారు మాట్లాడిన ప్రతి మాట, ఆర్డర్లో ఇచ్చినటువంటి ప్రతి మాట, ఉన్నత ధర్మాసనానికి పంపిస్తున్న మాటన ఇద్దరు జడ్జిలు భిన్నాభిప్రాయాలు తెలిపిన ప్రతి మాటకి మా దగ్గర ఆర్డర్ కాపీలు ఉన్నాయి. నీకు చేత కాకపోతే నీకు పంపిస్తాను నీ దగ్గరికి. నీకు చదువు రాకపోతే పక్కన ఇంకో సీనియర్ అడ్వకేట్ని పెట్టుకొని అర్థం తెలుసుకో. అంతేగాని నోరుంది కదా అని నీ యజమాని చెప్పాడని కానీ తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు గారి మీద బురద జల్లే ప్రయత్నాలు చేయబాక. జగన్మోహన్ రెడ్డి బంటుగా పనిచేయాలని దురదుంటే వెళ్ళు వైసీపీ పార్టీ ఆఫీస్లో కూర్చో. నీ అడిషనల్ ఐజీ పదవికి రిజైన్ చేసి హ్యాపీగా వెళ్ళి కూర్చో, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకో. ప్రజాధనాన్ని లూటు చేసింది ఎవరు? నలభై మూడు వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి సీజ్ చేశారు, ఇవాళకి సీజులో ఉన్నాయి. నువ్వు చంద్రబాబు లూటీ చేశాడని చెప్తున్నావు. ఎవరు లూటీ చేశాడో ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఒక్క రూపాయిని మీరు పట్టుకోగలిగారా ఎక్కడన్నా? ఒక్క రూపాయిని జగన్మోహన్ రెడ్డిని పట్టుకున్నప్పుడు నలభై మూడు వేల కోట్ల ఆ రోజు సిబిఐ, ఈడీ, కోర్టు సీజ్ చేసినాయి ఆస్తులు. ఇదే స్కిల్ డెవలప్మెంట్ కేసులో మూడు వేల మూడు వందల కోట్లు అన్నారు, మూడు మూడు వందల పదిహేడు కోట్లు అన్నారు, ఇరవై ఏడు కోట్లు అన్నారు. ఇరవై ఏడు రూపాయలు కూడా మీరు పట్టుకున్న ఆధారాన్ని కోర్టులోకి చూపించలేకపోయారంటే అదే మాట హైకోర్టు బెంచ్ మాట్లాడింది. ఎక్కడుంది ఈ కేసులో ఒక యాంటీ కరప్షను అవినీతి నిరోధక చట్టం అంటే అవినీతి జరిగినట్టు ఆధారం చూపించాలి కదా. ఇగోండి ఈ డబ్బు సీజ్ చేసాం, లేదంటే ఈ అకౌంట్లో డబ్బు ఉంది, బ్యాంక్ అకౌంట్లో సీజ్ చేసాం, పోనీ ఈ బ్యాంక్ అకౌంట్ నుంచి ఆ బ్యాంక్ అకౌంట్కి వెళ్ళిన ఆధారాలు ఉన్నాయి మా దగ్గర, పోనీ ఈ ఆధారాలు చూపిస్తున్నాం, పలానా అకౌంట్లో డబ్బుకి వెళ్ళింది అని చూపించాలి కదా. ఇరవై రెండు నెలలుగా ఒక్క రూపాయి కూడా నువ్వు పట్టుకోలేనటువంటి ఈ కేసులో రెండు లక్షల చిల్లర మందికి, రెండు లక్షల పదమూ పదమూడు వేల మందికి స్కిల్ డెవలప్మెంట్ కేసులో బెస్ట్ స్కిల్ డెవలప్మెంట్ చేసినటువంటి స్టేట్గా ఏపీకి అవార్డు వస్తే, మా గవర్నమెంట్ తర్వాత మీ గవర్నమెంట్ వస్తే ఆ అవార్డు తీసుకున్నారు. అటువంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ని అవినీతిమయంగా చూపించి తప్పుడు వ్యక్తులను తీసుకొచ్చి మీరు ఎన్ని కుట్రలు చేసినా ఈరోజు సుప్రీంకోర్టులో ఒక సీనియర్ జడ్జి గారు మాట్లాడిన మాటల్లో మొత్తం మీ వైసీపీ గుట్టంతా కూడా బయటపడింది. ఈ కేసులో డొల్లతనం అంతా కూడా బయటపడింది. స్కిల్ డెవలప్మెంట్ అనేది ఆనాడు క్యాబినెట్ అప్రూవల్ చేసినటువంటిది. మీకులాగా తాడేపల్లి పార్టీ ఆఫీసులో కూర్చొని నోటికొచ్చినట్టు మాట్లాడతాను కాదు. స్కిల్ డెవలప్మెంట్ కేసు అనేది క్యాబినెట్లో అనేక సీనియర్ ఐఏఎస్ అధికారులు, మంత్రివర్గం, ఒక ముఖ్యమంత్రి అధ్యక్షతన తీసుకున్నటువంటి డిసిషన్లో ఇంప్లిమెంట్ చేశారు. రెండు లక్షల పదమూడు వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. వరల్డ్లో బెస్ట్ అయినటువంటి సీమెన్స్ కంపెనీ తొంభై ఐదు పర్సెంటేజ్ డిస్కౌంట్కి తమ మిషనరీని, ఐటీని, సాఫ్ట్వేర్ని ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది ఆనాడు. పచ్చకామెర్లోడికి ఊరంతా పచ్చగా, దొంగకి అందరూ దొంగల్లా కనబడే చందాన దొంగలైనటువంటి జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్కి అందరూ దొంగల్లాగా కనబడతా ఉన్నారు అందరూ కూడా. అంతే తప్పితే దీంట్లో ఎక్కడా కూడా వాస్తవాలు లేవు.